ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు దిల్ లీవ్స్ అని మనం గతంలో ఒకసారి చెప్పుకోవడం జరిగింది బాలింతలకు బాగా పాలు పెరగటానికి దిల్ లీవ్స్ పనికొస్తాయి మరి ఈరోజు స్పెషల్గా దిల్ సీడ్ ఆయిల్ రోజుకి మూడు డ్రాప్స్ కనుక వాడితే పొట్టాప్రయోగుల్లో ఉండే గ్యాస్ట్రిక్ సమస్యలన్నిటికీ గ్యాస్ట్రైటిస్ని బాగా తగ్గించడానికి కొలెస్ట్రాల్ చెడ్డ కొలెస్ట్రాల్ ట్రైగిలైజర్స్ని బాగా తగ్గించటానికి స్త్రీలకి పీరియడ్స్ టైంలో థర్టీ ఫార్టీ పర్సెంట్ కడుపు నొప్పి తగ్గటానికి రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ ఆయిల్ని యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఆయిల్ అని చెప్పవచ్చు దీనివల్ల యాంటీ క్యాన్సర్గా కూడా ఇది పనికొస్తుంది అనేది ఉందన్నమాట ఇలాంటి నాలుగు రకాల ప్రయోజనాలు ఇవ్వటానికి ఈ దిల్ సీడ్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది దీన్ని ఎలా వాడాలి ఏ ప్రయోజనాలు ఎందుకు కలుగుతున్నాయని ఒకసారి వివరణగా ఆలోచిద్దాం మొట్టమొదటిది ఈ దిల్ సీడ్ ఆయిల్ని ఉదయం ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక డ్రాప్ మధ్యాహ్నం హండ్రెడ్ ఎంఎల్ భోజనం చేసే ముందు అయితే భోజనానికి అప్పుడు కానీ ఒక హండ్రెడ్ ఎంఎల్లో ఒక వన్ డ్రాప్ ఈవినింగ్ మళ్ళీ ఆహారం తీసుకునేటప్పుడు మళ్ళీ ఒక కప్పు నీళ్ళల్లో ఒక వన్ డ్రాప్ ఆయిల్ ఇట్లా త్రీ టైమ్స్ త్రీ డ్రాప్స్ ఆయిల్ మ్యాక్సిమం ఫోర్ డ్రాప్స్ వరకు సరిపోతుంది ఈ ఆయిల్ని తీసుకోవటం వల్ల గ్యాస్ట్రైటిస్ బాగా తగ్గుతుంది అనేది సైంటిఫిక్గా రుజువైంది ఎలా అంటే సుమారుగా నెల రోజులు తీసుకునే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ గ్యాస్ట్రైటిస్ ఏ మందులు ఏమి ఇతర ఏం చేయకుండా ఆహార నిమ్మలు ఏం మార్చకపోయినా కేవలం ఒక డ్రాప్ ఆయిల్ వెళ్ళినందుకే ఫార్టీ పర్సెంట్ దగ్గర దగ్గర థర్టీ డేస్లోనే బాగా మార్పు తీసుకొస్తున్నది ఫిఫ్టీ పర్సెంట్ అని ఇవ్వటం జరిగింది దీనివల్ల డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతున్నదట అందుకని డైజెషన్కి సంబంధమైన గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే ఉంటాయో ఆ జ్యూసెస్ ప్రొడక్షన్ బాగా పెరగటానికి జీర్ణక్రియ త్వరగా చురుగ్గా జరిగేటట్టు చేయటానికి ఈ ఆయిల్ బాగా ఉపయోగపడుతున్నదట ఇంకొక బెనిఫిట్ ఏముందంటే హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ప్రేగుల్లో ఉన్నప్పుడు దాన్ని తగ్గించటానికి ఈ ఆయిల్ కూడా బాగా ఉపయోగపడుతున్నది ఇందులో ఉన్న హై యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క ప్రాపర్టీ వల్లే హెచ్ పైలోరీ బ్యాక్టీరియా కూడా తగ్గి ప్రేగుల వాతావరణం హెల్దీగా మారుతున్నది అని ఇవ్వటం జరిగిందనమాట అందుకని ఇది పొట్టా ప్రేగుల సంబంధమైన సమస్యలు ఉన్న వారికి ఇది బాగా మంచిది చాలామంది గ్యాస్ట్రైటిస్తో బ్లోటింగ్ రావటం ఇండైజెషన్ సమస్యలతో బాధపడేవారికి మరి రోజు ఏదైనా టానిక్స్ మెడిసిన్స్ తీసుకున్నట్లుగానే ఆయిల్ వన్ డ్రాప్ అనేది మూడు పూట్ల వాడుకుంటే ఇంత మంచిది ఈ గ్యాస్ట్రైటిస్ బాగా తగ్గడానికి రీజన్ ఏమన్నారంటే పద్నాలుగు రకాల ఫ్లేవనాయిడ్స్ మరియు టానిన్స్ అనేవి ఆయిల్లో ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఈ ఫలితాలు రావటానికి కారణమని రుజువు చేశారు మరి పరిశోధన చేసిన వారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మిస్వరి బొటానికల్ గార్డెన్ యుఎస్ఏ వారు ఈ గ్యాస్ట్రైటిస్ తగ్గించడానికి హెచ్ పైల బ్యాక్టీరియా మీద కూడా ఇది బాగా పనికొస్తున్నది ఈ రెండు రకాల బెనిఫిట్స్ కోసం బాగా పనికొస్తున్నదని వీళ్ళ రోజు చేయడం జరిగిందనమాట ఇక రెండవ ముఖ్యమైన బెనిఫిట్ ఏమిటంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇరాన్ వారు కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ లాంటి వాటిని తగ్గించడానికి ఇది బాగా పనికొస్తున్నదని ఎలా ప్రూవ్ చేశారంటే తొంభై రెండు మంది గుండె జబ్బులతో బాధపడేవారిని అంటే కొలెస్ట్రాల్ వల్ల బ్లాక్స్ వచ్చి బ్లడ్లో లిపిడ్స్ అంటే ట్రైగిలిజ్ రేట్స్ ఇట్లాంటివి ఎక్కువ ఉండి ఎల్డిఎల్ ఎక్కువ ఉన్న వారిని తీసుకుని తొంభై రెండు మందిని వాళ్ళకి మూడు పూట్ల మూడు డ్రాప్స్ ఆయిల్స్ని ఆ కప్పులలో కలిపి త్రాగించారు వీళ్ళల్లో ఎంతెంత పర్సంటేజ్ ఏమేమి తగ్గాయని వీళ్ళ మీద తేలిందంటే టోటల్ కొలెస్ట్రాల్ మనకి టూ హండ్రెడ్ లోపు ఉండాలి టూ హండ్రెడ్ ఎంజీ లోపు అని అంటుంటాం కదా అది ఎయిటీన్ పర్సెంట్ టోటల్ కొలెస్ట్రాల్ ఒక నాలుగు వారాలు వాడేసరికి న్యాచురల్గా అది అంత తగ్గటం గమనించడం జరిగింది ఎల్డీఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ట్వంటీ వన్ పర్సెంట్ తగ్గటం జరిగింది ఇక బ్లడ్లో ఫ్యాట్స్ని ట్రైగులేజరేట్స్ అంటాం కదా ట్రైగులేజరేట్స్ అనేవి థర్టీ త్రీ పర్సెంట్ తగ్గటం జరిగిందనమాట ఇవి కూడా రెండు వందల లోపు ఉండాలి థర్టీ త్రీ పర్సెంట్ తగ్గిందనమాట ఇక ఈ మూడు తగ్గటంతో పాటు గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ పెరగటం అనేది త్రీ టు ఫోర్ పర్సెంట్ గుడ్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ అయిందట మనకి నలభై కంటే ఎక్కువ ఉండాలి ఇది ఇది ఒక నెల రోజులు ఇట్లా వాడేసరికి సుమారుగా మరి ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ అవ్వటం అంటే బాగా మంచి మార్పు వచ్చినట్లే ఈ రకమైన బెనిఫిట్స్ గుండె జబ్బులు కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు ఇట్లాంటి వాటితో హార్ట్ బ్లాక్స్తో వారికి చాలా బాగా ఉపయోగపడుతున్నది ఈ దిల్ సీడ్ ఆయిల్ అనేది వీళ్ళు ఇరాన్ వారు నిరూపించడం జరిగిందనమాట ఇక మూడవ ముఖ్యమైన లాభం ఏంటంటే వందకి అరవై మంది స్త్రీలు పీరియడ్స్ టైంలో పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉన్నారు అంటే పెయిన్ తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల మరి ఎక్కువ మందికి పీరియడ్స్ పెయిన్ రావటం జరిగింది కదా దాన్ని తగ్గించడానికి దిల్సీడ్ ఆయిల్ కనుక రోజు మూడు పూట్ల మూడు డ్రాప్స్ కనుక ఇట్లా వాడితే మజిల్ రిలాక్సేషన్ ముఖ్యంగా యూట్రాస్ మజిల్స్ని రిలాక్స్ చేసి అక్కడ పెయిన్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నది ఇట్లా నాలుగు వారాలు వాడేసరికి థర్టీ ఫార్టీ పర్సెంట్ పెయిన్ మూడు డ్రాప్స్ ఆయిల్ వల్ల ఇంత మంచి ప్రయోజనం ఈ దిల్సీడ్ ఆయిల్ కలిగిస్తున్నదని రుజువైందనమాట ఇది చాలా యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఆయిల్ అనమాట అందుకని ఇది యాంటీ క్యాన్సర్గా బాగా పనికొస్తుందని కూడా ఇంకోటి ఉంది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న పదార్థాలు కానీ ఆయిల్స్ కానివి ఆయిల్స్ వేడి చేస్తే వాటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ నశిస్తాయి ఆయిల్ అట్లా నీళ్ళల్లో కలుపు త్రాగేయటమే కదా అందుకని ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో క్యాన్సర్ ప్రేరక కణాలు పెరగకుండా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండి ఫ్రీ రాడికల్ ఫార్మేషన్ తగ్గించేసి ఇలాంటి బెనిఫిట్ బాగా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది అంటున్నారు సహజంగా మనకి హెరిడిటరీగా క్యాన్సర్స్ వచ్చే రిస్క్ ఉన్నవారికి క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అనుకునేవారు కూడా ఇట్లాంటి దిల్సీడ్ డాయిల్ని వాడితే యాంటీ ఆక్సిడెంట్స్ వెళ్ళి క్యాన్సర్ స్టేజెస్ పెరగకుండా కాస్త బాడీ ఫైట్ చేయడానికి మంచి అవకాశం యాంటీ ఆక్సిడెంట్స్ రూపంలో దిల్సిడ్ ఆయిల్ ద్వారా కలుగుతుంది ఇప్పుడు ఇక్కడ మూడు డ్రాప్స్ ఆయిల్ని మూడు పూట్ల త్రాగటం అంటే ఎంత సులభమో చూడండి ఒక ప వేసేసుకొని వేసేసుకుని ఒకేసారి నాలుగు డ్రాప్స్ వాడకూడదు కాబట్టి డివైడెడ్ డోసులో వాడాలని సైంటిఫిక్గా ఉంది అట్లా వాడితే కొంతమంది మనం చెప్పే ఆహార నియమాలు అలవాట్లనే మార్చుకోలేరు మరి అలాంటి వారి కొరకు మరి ఇలాంటి ఆయిల్స్ అనేది స్పెషల్గా ఉపయోగపడతాయని ఇలాంటి వారికి దృష్టికి తీసుకొస్తున్నాం మరి ఇట్లాంటి లాభాల కోసం దిల్సి డాయల్ని డివైడెడ్ డోసులు ఇట్లా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం